ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం మార్చి 31వ తేదీ నుండి ఏప్రిల్ 6వ తేదీ వరకు గల వార ఫలాలలో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ఈ వారం కర్కాటక రాశి వారికి బృహస్పతి 10వ ఇంట్లో ఉండడం వలన ఈ రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల చాలా శ్రద్ధ పెట్టాలి. దీనికోసం ఉదయం మరియు సాయంత్రం పార్కుకు వెళ్ళి సుమారు 30 నిమిషాల పాటు నడవాలి లేదా ఈ వ్యాయామాలు చేయండి. అలాగే ఈ వారం మీకు చాలా బాగుంటుంది. వారం ప్రారంభంలో మీరు మీ కుటుంబంతో కలిసి ఎక్కడైనా మంచి నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. మీరు మీ కుటుంబంతో కలిసి నడక కోసం ఎక్కడికైనా వెళ్ళవచ్చు. నిర్వహణ సంబంధిత విషయాలలో మీరు అద్భుతమైన ఫలితాలను పొందుతారు. ఇంకా వ్యాపారంలో కొత్త అనుబంధాలు ఏర్పడతాయి. మీ తెలివితేటలు ఉపయోగించడం ద్వారా మీరు క్లిష్టమైన పనులను కూడా అనుకూలంగా మార్చుకుంటారు. అలాగే మీరు ఎలక్ట్రానిక్ మరియు గాడ్జెట్లను ఇష్టపడతారు. వ్యాపారంలో మీరు ఆదాయం పెంచుకుంటారు. కొత్త ఆస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఆది సోమవారం ఆహ్లాదకరంగా ఉంటాయి. ఇంకా మీ బడ్జెట్ను అదుపులో ఉంచుకున్నప్పటికీ ఏ పనిని చేపట్టవద్దు. మీ ఆహారపు అలవాట్ల వల్ల మీకు జీర్ణ సమస్యలు వస్తాయి, కావున జాగ్రత్త. అలాగే మీరు అధిక ఉత్సాహభరితమైన ధోరణులను కూడా కలిగి ఉంటారు. ముఖ్యంగా ఇతరులపై అధికంగా ఆధారపడడం వలన నష్టపోవాల్సి వస్తుంది. ఇరుగు పొరుగు వారితో వాగ్వివాదం ఉంటాయి, కావున జాగ్రత్త. మీ సామర్థ్యాలు మరియు ప్రతిభను అవమానించుకోకండి. మీ దినచర్యను క్రమశిక్షణలో ఉంచుకోండి. వారాంతంలో బంధువులతో సమస్యలు ఉండవచ్చు. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయవలసిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 11 సార్లు ఓం సోమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 1వ తేదీ, 3వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని తొందరగా మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.